తిథి. గత సంవత్సరం ఈరోజు స్వామివారు ఈ విగ్రహం, శ్రీ విగ్రహం ఈ దేవాలయంలో ప్రతిష్ఠించబడ్డది. బ్రాహ్మణులు, వైష్ణవులు, సాధువులు, మహాత్ములు యజ్ఞముతో, అన్నయజ్ఞంతో, కథాయజ్ఞంతో, అనేక నృత్యము, గీతముతో, పంచామృతం అభిషేకంతో, వేద మంత్రాలతోని, వేదాక ధ్వనితో, నామ సంకీర్తనముతో శ్రీకృష్ణ చైతన్య మఠం గోసేవాశ్రమం ఈ దేవాలయాన్ని శ్రీ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం ఎంతో భయోపేతంగా నిర్వహించారు. అదే తిథి రోజు ఈరోజు కూడాను మనం నరసింహస్వామి తలక యాగం, అందరికీ ప్రసాద వితరణము, నామ సంకీర్తనం చేస్తూ రేపటి విషయం ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. రేపు ఒక అద్భుతమైన తిథి. అతి పవిత్రమైన పావనమైన రేపటి రోజు ఏకాదశి అనే ఒక వ్రతము, ఒక ఉపవాసం కాదు. ఈ ఏకాదశి తిథి వ్రతము ఎవరైతే పాటిస్తారో వాళ్ళ జీవితంలోని అతి రహస్యమయం, గుప్తమైనది జ్ఞానాన్ని తెలుసుకుంటారు. ఈ ఏకాదశి వ్రతం పేరు రేపు జయ జయ ఏకాదశి. దీనికి ఇంకో పేరు కూడా ఉన్నది, భైమి ఏకాదశి. దీనికి గరుడ పురాణాన్ని జయ ఏకాదశి అని ఉన్నది, పద్మ పురాణం దీనికి భైమి ఏకాదశి ఉన్నది. అనేక పురాణాన్ని కాలాంతరంగాను అనేక పేర్లు పడి ఉన్నది. కానీ దీంతలక మహాత్మ్యం అనేది శ్రేష్టమైనది ఒకటే రాసి ఉన్నది మహాత్మ్యం. ఇది కేవలం అదృష్టవంతులకే, పూర్వజన్మని పుణ్యఫలం స్వీకృతి ఉన్న వాళ్ళే ఇటువంటి వ్రతాలని పాటించగలరు. ఈ ఏకాదశి వ్రతం రేపు పాటించడం వల్ల వాళ్ళ మనసుకి, బుద్ధికి, జీవితానికి కూడాను అతి పవిత్రము, శుద్ధము చేసే వ్రతము రేపటి వ్రతం ఏకాదశి. పరమసత్యానికి తెలుసుకునే మార్గంలోని ఒక మార్గము ఏకాదశి వ్రతం. ఈ వ్రతం పాటించుకునే వల్ల పరమసత్యాన్ని మనం తెలుసుకోగలం. ఇది కేవలం ఒక శ్రద్ధ, ఒక విశ్వాసం అనేది కాదు. ఇది ఒక మహాయజ్ఞము, మరి మహాదానానికి కూడాను తక్కువ కాదు ఏకాదశి వ్రతం. మహాయజ్ఞం సంపాదించారు అక్కడ, లేదంటే మహాదానం చేస్తున్నారు, దానికన్నా ఇది తక్కువ కాదు రేపటి ఏకాదశి. ఈ ఏకాదశి అనేక పాపాల నుంచి విముక్తి చేసి ఒక వ్యక్తికి, ఒక జీవికి నరకం నుంచి బయటకు తీసుకొచ్చి వైకుంఠ లోకానికి తీసుకెళ్లే దారిని చూపించేది ఈ ఏకాదశి. ఈ ఏకాదశి కేవలం అంటారు చాలా అన్నత్యాగం కాదు, నవధాన్యాలు త్యాగం చేయడం కాదు, మన మనసులో ఉన్ని చెడు ఆలోచనల్ని, అశుద్ధమైన బుద్ధికి మనం త్యాగం చేసేందుకు ఎంతో సహకరిస్తుంది. చాలామంది ప్రశ్నిస్తారు, జీవుడు ఆకలిగా ఉంటే భగవంతుడికి ఇష్టమా ఇష్టమా అంటారు. ఎందుకంటే స్వయంగా విష్ణుమూర్తి చెప్పున్నారు ఏకాదశి తలక మహిమ. స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పున్నారు ఏకాదశి వ్రతము అతి ప్రసన్నమైన తిథి. ఎవరైతే వ్రతం చేస్తారో పాటిస్తారో వాళ్ళు ఖచ్చితంగాను ఉన్నతమైన లోకము, వైకుంఠ లోకము, గోలోకాన్ని ప్రాప్తి అవుతారని చెప్పేసి. ఆకలితో ఉండడం అనేది కాదు, ఇది మన మనసుకి జీవితానికి అతి పవిత్రము చేసి మన ఆలోచనల్ని శుద్ధ చేసి ఊర్జ, ఊర్జ అంటే ఏంటి? ఊర్జ అంటే మనసు శరీరం పైన కాకుండాను ఆత్మ మరియు పరమాత్మ పైన ఆలోచించడానికి ఊర్జా శక్తి అంటారు. చాలామంది ఏంటి వెయిట్ లేపే దగ్గర, Weight lifting దగ్గర వాళ్ళకి శక్తి ఉన్నది అంటే వాళ్ళకి ఎక్కువ ఊర్జా శక్తి ఉన్నదా?
Weight lifting.
ఈ ఊర్జా శక్తి అనేది ఆత్మ మరియు పరమాత్మ తత్వం తెలుసుకునే శక్తికి ఊర్జా శక్తి అంటారు. ఈ ఊర్జా శక్తి ఒక వ్యక్తి ఏకాదశి వ్రతం పాటించడం వల్ల తన ఆత్మ గురించి పరమాత్మ గురించి ఆలోచించే శుద్ధమైన బుద్ధి జ్ఞానం కలుగుతుంది. ఇది కేవలం ఒక వ్రతము, ఇది ఉపవాసము, నవధాన్యాన్ని త్యాగమే కాదు. ఏకాదశి వ్రతం మన కర్మాన్ని మరి శుద్ధ చేసి ఇటువంటి జ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తుంది. ఏ జ్ఞానం వల్ల మనం పరమాత్మ గురించి తెలుసుకోగలం, పరమాత్మ గురించి మనం ఆలోచించగలం, పరమాత్మని పొందడానికి మనకి ఉద్దేశాన్ని పెట్టుకోగలం మన మనసులో. మన మనసుని శుద్ధి పవిత్రం చేయడానికి ఏకాదశి మన ఎంతో మనందరికీ సహకారం చేస్తుంది. ఈ పద్మపురాణాన్ని స్వర్గలోకంలోని ఒకనాడు దేవరాజ్ ఇంద్ర అనేక దేవతల తాలూకా సమావేశంతో, గంధర్వుల తాలూకా సమావేశంతో యాభై కోట్లు అప్సర ఎన్ని చూసారా? తాలూకా అధిపతి ఎవరు తెలుసా? ఇంద్రుడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, యాభై కోట్ల అప్సరా తాలూకా అధిపతి ఇంద్రుడు. ఇటువంటి సమావేశంలోని గానము నృత్యముతోని నిరంతరంగా ఉంటూ ఒకనాడు గంధర్వులు అంటే ఎవరు? ఎవరైతే గానం నృత్యము చేస్తుంటారో వాళ్ళకి గంధర్వులు అన్నారు. మల్యవాన్ అనే ఒక గంధర్వుడు ఈ రాగం నృత్యం కీర్తనం చేసే అధిపతి, ముఖ్యమైన వ్యక్తి. ఈ మల్యవాన్ గంధర్వుడు పుష్పవతి అని ఒక అప్సర గంధర్వికి చూసి మోహితమై ఉన్నారు. ఎంత పెద్ద సభలో, దేవసభలో ఇన్ ఇన్ని కోట్లు అప్సరాలు, గంధర్వులు, గంధర్వికలు స్వరాలు తప్పించేశారు. ఈ గంధర్వ ఈ మల్యవాన్ పుష్పవతిని మోహితమై స్వరాలు తప్పిపోయి, స్వరాలు రాగాలు తప్పిపోయి దాంతో ఇంద్రుడు గమనించారు. చూసి చూస్తే మల్యవాన్ని పుష్పవతి ఇద్దరికి ఒకరికొకరు చూసుకొని స్వరాలు పైన వీళ్ళకి లయం లేదు, వీరు భారీ ఈ సభని అవమానించారు అని ఈ మల్యవానికి మరి పుష్పవతికి శాపం ఇచ్చేశారు. మీరు స్వర్గంలో ఉండడానికి అర్హులు లేదు, మీరు వెంటనే పిశాచి యోని, పిశాచి అని ఒక యోని ఉంది. యోని అంటే ఏంటి? ఒక జీవు. పిశాచి కూడా మనం అవ్వాల్సి వస్తుంది. ఆ చనిపోయిన వ్యక్తి ప్రతి వ్యక్తి పిశాచి అవ్వాల్సిందే. ప్రేత శాంతి అంటారు చూసారా, పదమూడు రోజు. మామూలు వ్యక్తులు పది పది రోజుల్లో చేసుకుంటారు, బ్రాహ్మణులు పదమూడు రోజులు పిశాచి శాంతి, పిశాచి ప్రేత శాంతి అంటారు. దానికే మనం పద్దకార్యం అంటాం. పద్దకార్యం అని చెప్పేసి పెద్ద పేరు పెట్టుకుంటాం, కానీ పద్దకార్యం అదేంటంటే ప్ర ప్రేత శాంతి. మన పూర్వీకులు అనుకోండి, లేదంటే మన చనిపోయిన వ్యక్తికి ప్రేత శాంతి అంటే మనకి అవమానంగా ఉంటుంది, ఏదో కించపరిచినట్టుగా ఉంటుంది, అది తప్పు శబ్దము, భయపడతాము అని ప్రేత శాంతి అనుకుంటాను పద్దకార్యం అని అంటారు. ఆ పద్దకార్యం ఇంకేం లేదు, ప్రేత శాంతి. చనిపోయిన వ్యక్తి ప్రతి వ్యక్తి ప్రేతం అయిపోతారు.
అందుకే ఎటువంటి కార్యం చేయాలి, ఏ కార్యం వల్ల మనం జీవితాన్ని ప్రేతం అవ్వము చనిపోయిన తర్వాత కూడా. ఏ కార్యం చేయడం వల్ల మనం చనిపోయిన తర్వాత ప్రేతం అవ్వము, దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ ప్రేతమై అనేక స్థలాలకు వెళ్ళి విచరణం చేసుకుంటున్నారు. వెళ్తూ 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 హిమాలయంకి వెళ్ళేది. హిమాలయంలోని అనేక చల్లదనం, తిండి నిద్ర లేకుండాను ఈ ఇద్దరు పిశాచ పిశాచి, పిశాచ పిశాచి అయినా మేల్ అండ్ ఫీమేల్, పిశాచి మరి పిశాచి ఇద్దరు అనేక బాధ, దుఃఖము, కష్టము సహించలేకపోతున్నారు. స్వర్గంలోని గంధర్వులు అనేక సుఖాలతో అలవాటు పడిన వ్యక్తులు పిశాచిగా ఎలాగ ఉండగలరు? అనేక దుఃఖం, కష్టం. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, ఇంకా జీవితంలోని మనం పాపం చేయకూడదు, పాపం చేయడం వల్ల ఇంత పనిష్మెంట్, ఈ ప్రేత యోని అనేది ఎంత పనిష్మెంట్, ఎంత దుఃఖం, ఎంత కష్టం సహించలేకపోతున్నాం అని వాళ్ళు రియలైజేషన్ అవుతున్నారు, అనుభూతి పొందుతున్నారు అలాగా జీవితంలో. ఆ సమయంలోని ఆ హిమాలయాన్ని అనేక దుఃఖం, కష్టం, ఆకలి, ఆ చలికి నిద్ర రాపోవడంతో మాఘమాసం శుద్ధ ఏకాదశి, జయ మరి భైమి ఏకాదశి రావడం వల్ల వాళ్ళు ఆ రోజు రాత్రి అంత జాగరణంతో, తిండి తిప్పలు లేకుండా, కష్టంతో, దుఃఖంతో తను చేసిన తప్పుల్ని వాళ్ళు రియలైజ్ రియలైజేషన్ అవుతూ గడిపారు. పొద్దున్నే ద్వాదశితో వాళ్ళు మళ్ళీ పునః గంధర్వ శరీరాన్ని పొందారు. గంధర్వ శరీరం పొంది మళ్ళీ పునః స్వర్గలోకానికి వెళ్తున్నారు. చూడండి, అంటే మనం తెలియ తెలియ తెలియకుండా చేసినా కూడాను ఏకాదశి వ్రతం తెలిసి చేసిన ఫలితం అనేకం. రేపటి ఏకాదశి మరి తెలిసి భక్తి శ్రద్ధలతో చేస్తే తనకి ఏమొస్తుంది? వీళ్ళకి తెలియదు ఏకాదశి ఏంటి, ప్రేతయోనులో ఉన్నారు, కష్టంతో ఆ రాత్రి కలాతిపాతం చేశారు. దానికి వాళ్ళు పునః వాళ్ళ తాలూకా రూపాన్ని వాళ్ళు పొందేశారు. అంటే ఏకాదశి తెలిసి చేసినా తెలియపోయినా చేసినా కూడా ఆ తాలూకా ఫలితము దానికి లభిస్తుంది. అటువంటి మహిమామయమైన ఏకాదశి వ్రతం. ఎప్పుడైతే ఈ గంధర్వులు గంధర్వ గంధర్విక ఇద్దరు వెళ్ళి స్వర్గలోకాలని చేరుకున్నారో అప్పుడు ఈ ఇంద్రుడు చూసారే, వీరికి మళ్ళీ పునః ఈ శరీరం ఎలాగ పొందింది, నేను శాపం ఇచ్చి పంపించాను పిశాచీయులని, వీళ్ళు ఏ ప్రకారంగా ఏ పుణ్యం చేశారు, నా శాపం నుంచి విముక్తి పొంది మళ్ళీ పునః వీళ్ళకి శరీరం పొందింది అని ఈ మల్య మల్యవాన్ పుష్పవతి దగ్గరికి స్వయంగా ఇంద్రుడు వెళ్ళారు. మీరు ఎలాగ మళ్ళీ పునః శరీరం పొందారు అని ప్రశ్నించడంతో, హే ఇంద్ర, మేము ఈ తెలియకుండాను మాఘమాసంలోని శుద్ధ ఏకాదశి జయ భైమి ఏకాదశి రోజు ఆకలితో కష్టంతో పీడితమై ఉంటుండగాను ఈ ఏకాదశి తిథి మనకి పడ్డది, వచ్చింది. దానివల్ల ఆటోమేటిక్గా మేము ఈ ఈ శరీరాన్ని పునః పొందాము. ఇది కేవలం ఏకాదశి తలక మహిమ. ఎప్పుడైతే ఇంద్రుడు ఏకాదశి అని విన్నారో, ఏ గంధర్వ ఇక్కడ ఏ ప్రకారం గంధర్వుకి చూసి కోపము శాపమిచ్చారో వాళ్ళకి పునః నమస్కరించారు. ఏకాదశి వ్రతం చేసే వ్యక్తులు స్వర్గం కాదు, ప్రతి లోకము వాళ్ళకి సన్మానం, సన్మానించిన వ్యక్తులు, సన్మానించిన వ్యక్తి, సన్మానించిన ఆత్మ. ఇది ఒక విశిష్ట ఆత్మ ఎవరైతే ఏకాదశి వ్రతం పాటిస్తారో. ఏకాదశి శ్రీకృష్ణ పరమాత్మ విష్ణు శ్రీమన్నారాయణకి అతి ప్రసన్నమైన తిథి. ఈ తిథి ఎవరైతే శ్రద్ధాపూర్వకంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే పాటిస్తున్నారో, ఇంద్రుడు కాదు ప్రతి దేవతలు కూడాను అటువంటి వ్యక్తికి జీవికి సన్మానం ఇస్తారు.
సో ఇంద్రుడు వాళ్ళకి నమస్కరిస్తూ, ఎంత పెద్ద పుణ్యమైన పని మీరు మీరు చేశారు, కృష్ణుడికి అతి ప్రియమైన ఏకాదశి వ్రతం అని వాళ్ళకి పునః మళ్ళీ వాళ్ళ తాలూకా సేవలని నిమగ్నం చేశారు. శ్రద్ధాపూర్వకంగా ఏదైతే కోపం ఉండేదో, ఎవరికైతే శాపం ఇచ్చారో పునః ఆ శరీరంకి వాళ్ళకి సన్మానం ఇచ్చి వాళ్ళు దోషం చూడకుండాను మీ ఇద్దరు స్వతంత్రంగాను విచరణం చేసుకోవచ్చు, వివాహం చేసుకోవచ్చు అని పర్మిషన్ ఇస్తూ, చూడండి, ఏ ఇంద్రుడు వాళ్ళకి చూసి కోపమయ్యారో అదే ఇంద్రుడు ఏకాదశి వ్రతం చేయడం వల్ల వాళ్ళపైన ఎంత ప్రసన్నం అయిపోయారు. దేనిపైన వారు కోపం వచ్చి శాపం ఇచ్చారో అదే అతనికి ఇద్దరికి వివాహం చేస్తూ వాళ్ళ జీవితం. ఎందుకంటే ఏకాదశి వ్రతం అటువంటిది. అందరూ ఇంద్రాది దేవతలు కూడాను అందరూ ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో వాళ్ళపైన సన్మానం ఇస్తారు. సన్మాన్యమైన వ్యక్తులు ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో, కేవలం ఇతర ఇతర లోకంలో కాదు, మనం ఇప్పుడు ఈ శరీరంలోని ఏకాదశి వ్రతం చేయడం వల్ల చూడండి, ఎవరికైతే ఏకాదశి నిష్ఠ, ఏకాదశి పైన భక్తి శ్రద్ధ ఉంటుందో తను పరివారంలో కానీ, తన ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, స్కూల్ లైఫ్లో కానీ, కాలేజ్ లైఫ్లో కానీ ఎక్కడ కూడా అతను సన్మానింపబడతాడు ఖచ్చితంగా. ఏకాదశి చేసే ముందు అతని తాలూకా సన్మానం ఎటువంటి ఉండేది, ఏకాదశి చేసిన తర్వాత అతని తాలూకా సన్మానం ఎటువంటిది అంటే సన్మానం కోరికతో ఏకాదశి వ్రతం కాదు. చెప్ దాని అర్థం ఏంటంటే ఏకాదశి కాదు, కృష్ణ భక్తి అటువంటి సన్మానము ఒక వ్యక్తికి సర్వోత్కృష్టమైన ఉన్నతమైన పదవిలో తీర్చిదిద్దుతుంది ఈ ఏకాదశి కానీ కృష్ణ భక్తి కానీ. ఎందుకంటే ఏకాదశి ఒక వ్యక్తికి సమూలంగా జీవితంలో చేసిన పాపాలన్నీ నష్టం చేయించారు. సమూలంగా. సమూలం అంటే ఏంటి? ఒక శబ్దాన్ని వాడేరు సమూలంగా అంటే ఒక చెట్టుని సమూలంగా మనం లాగాలంటే తన ఏరులతో పాటు లాగేయడం, మన పాపం తలాగా ఏరులు కూడా లాగేస్తుంది ఈ ఏకాదశి వ్రతం. ఏ మూల మూలలో దాగి ఉన్నదో మన శరీరం కానీ మన జీవితంలో కానీ ఎక్కడ ఎక్కడ మన పాపాన్ని దాగి ఉన్నదో మొత్తం జీవితంలోని పాపాన్ని అంతా నష్టం చేసేది ఈ ఏకాదశి వ్రతం. ఇంకా ఏ వ్రతానికి ఇటువంటి బలం లేదు, శక్తి లేదు. మన జీవితంలోని చేసిన ప్రతి పాపము సమూలంగాను నష్టం చేసేది ఈ ఏకాదశి వ్రతం. అందుకే భక్తి శ్రద్ధలతోని మనం రేపు వచ్చిన భైమి ఏకాదశి మరి జయ ఏకాదశి భక్తి శ్రద్ధలతో నివారిస్తూ భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ మంగళహారతి అనుకోండి, సంధ్యాహారతి అనుకోండి, రేపు భగవత్ కథ అనుకోండి, అత్యధికంగా హరి చింతనంలో శ్రీకృష్ణ పరమాత్మ చింతనంతో మనం గడపడం వల్ల శ్రీకృష్ణ పరమాత్మ మన పైన అతి ప్రసన్నమై మన మనసుకి, మన జీవితానికి, ఇంద్రియానికి, బుద్ధికి పవిత్రత చేసి మన జీవితంలోని సర్వోత్కృష్టమైన ఫలం భగవంతుడు పాదపద్మాలపైన అనురాగాన్ని కల్పిస్తారు. కాబట్టి ఇటువంటి ఏకాదశిని మనం ఖచ్చితంగాను భక్తి శ్రద్ధలతోని పాటించాలి. సో ఏకాదశి నవధాన్యాన్ని తినకుండాను శరీరం తగ్గట్టుగా మనకి ఏదైతే ఏకాదశి వ్రతంలోని తినే పదార్థాలు తిని హరినామము స్మరణం చేస్తూ ఈ ఏకాదశి వ్రతం పాటించాలని మరీ మరీ కోరుకుంటూ ఈ ఏకాదశి కథని ఇక్కడ విరామం చేస్తూ, ఈరోజు ఒక విశేషమైన రోజు, దాని గురించి మనం ఒక టెన్ మినిట్స్ చెప్పుకుందాం.